వారణాసి ఆలయాలు 3వ భాగం. వారణాసిలోని ఆలయముల గురించి మూడవ భాగంగా ఈ వీడియోనందు గౌరీ కేదారేశ్వర్, తిలబాండేశ్వర్, కర్కోటక, నాగేశ్వర, మహదేవ్, చింతామణి గణపతి ఆలయాల గురించి తెలియజేస్తున్నాం. సోనాపుర కేదార్ ఘాట్ వద్దనున్న గౌరీ కేదారేశ్వరాలయం వారణాసిలో అత్యంత ముఖ్యమైన ఆలయం. వారణాసిలోని ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఉత్తరాఖండ్లోని ప్రసిద్ధ జ్యోతిర్లింగ క్షేత్రం కేదార్నాథ్తో పోల్చబడింది. కేదారేశ్వరాలయం వారణాసిలోని పురాతన ఆలయం. ఆలయంలో కల రాతి శివలింగం స్వయంభూగా వెలసినట్లు చెబుతారు. ప్రతిరోజు వేలాది మంది భక్తులు మంత్రముగ్ధులై చేయు ప్రార్థనలు నివాళులతో ఆలయం సందడిగా కనిపిస్తుంది. కేదార్ ఘాట్, మానసరోవర్ ఘాట్ లతో జతపరచబడిన కేదారేశ్వర్ ఆలయం వారణాశిలో భక్తులు సందర్శించు ఉత్తమమైన ప్రదేశాలలో ఒకటి. భక్తులు వారణాశిలో కేదారేశ్వర్ ఆలయం ఏ రోజునైనా ఉదయం నుండి సాయంత్రం వరకు సందర్శించవచ్చు. పరమేశ్వరుని ఈస్వయంభూ లింగాన్ని శ్రీ కేదారేశ్వర్ లేదా కేదార్జీ అని పిలుస్తారు. ఈ శివలింగం శివుడు, పార్వతి, విష్ణు, లక్ష్మి మరియు అన్నపూర్ణాదేవి అను ఐదుగురు దేవతల తత్వం యొక్క ఫలితం. గౌరీకేదారేశ్వర ఆలయకథనం సత్యయుగం నాటికథ. ఆ సమయంలో హిమాలయ పర్వత ప్రాంతంలో మాంధాత మహారాజు గౌరవనీయుడు, అతని విజయాలు కీర్తి పురాణాలలో వర్ణించబడ్డాయి. మాంధాత ఐదుగురు దేవతల తత్వంకల శివలింగం కోరి శివునీకోసం నిరంతర తపస్సు చేయగా పరమశివుడు సంతోషించి, కాశీకి వెళ్లి తపస్సు చేయమని అతనిని ప్రేరేపించాడు. మహారాజు మాంధాత కాశీవచ్చి తపస్సు చేయడం ప్రారంభించాడు. పుష్యమాసం నెల ఆరంభంలో, సంక్రాంతి పండుగ రోజున, అతను అన్నాన్ని సృష్టించి, ఒక భాగం అతిథికి మరియు మరొకటి తనకోసం రెండు భాగాలుగా చేశాడు. అప్పుడు, అతిథిగా, పూజ్యుడైన శివుడు స్వయంగా దర్శనమిచ్చాడు. రాజు ఆశ్చర్యపోయి, నప్పుడు శివుడు రాయిలా మారిపోయాడు. రాజుకు అతిథి రూపాన్ని వదలి శివుడు కనిపించాడు. ఆపాషాణం, రాయి, శివలింగంగా మారింది. సత్యయుగంలో నవరత్న, త్రేతాయుగంలో స్వర్ణమయి, ద్వాపర యుగంలో వెండి, మరియు కలియుగంలో శివలింగంగా నాలుగు యుగాలలో నాలుగు రూపాలతో దర్శననిచ్చింది. కేదారేశ్వర శివలింగం పైభాగం రెండు భాగాలుగా దర్శనమిస్తూ గౌరీశంకరుల కలయికతో మంగళకరమైన అనుభూతిని కలుగచేస్తుంది. కేదారేశ్వర శివలింగ దర్శనంతో అన్నపూర్ణాదేవి ఎప్పుడూ భక్తుల ఇంట్లోనే ఉంటుంది. తిలభాండేశ్వర్ మందిరం వారణాశినందు కాశీవిశ్వనాథ్ మందిరమునకు నైరుతిగా 1.5 కిలోమీటర్ల దూరంలో గంగానదికి తూర్పు దిక్కుగా 500 మీటర్ల దూరములోనూ బెంగాలీతోటను చేర్చి బెలాపూర్ పాండే హవేలీనందు ఉన్న శివుడు కొలువున్న 18వ శతాబ్దమునకు చెందిన పురాతన ఆలయము ఈ తిలాభాండేశ్వర్ మందిరము. ఈ ఆలయమునందలి శివలింగము 2500 సంవత్సరముల క్రిందట స్వయంభూగా ఉద్భవించినట్లు ప్రతి సంవత్సరము నువ్వు గింజ ప్రమాణములో వృద్ధి చెందుచున్నట్లు తలచెదరు.
ప్రస్తుతము ఈ శివలింగము 3.5 అడుగుల ఎత్తుతోనూ లింగము అడుగు భాగమున 3 అడుగుల వ్యాసము కలిగియున్నది. ఈ శివలింగాన్ని ముట్టుకుంటే రాయి లాగా కాకుండా మృదువుగా ఉంటుంది అని శారదాదేవి కొద్దిరోజులు ఈ ఆలయమునందు గడపినట్లు నానుడి. కర్కోటక లేదా నాగేశ్వర మహదేవ్ ఆలయం వారణాసినందు టౌను రైల్వే స్టేషన్ సమీపములో జైత్పూరా నందు ఒక చెరువునందు పురాతన బావి ఉన్నది. ఈ బావినందు చాలా పురాతన శివలింగము కలదు. శ్రావణమాసము నందు పౌర్ణమికి 5వ రోజు అయిన నాగపంచమి రోజున మాత్రమే ఈ శివలింగ దర్శనము లభిస్తుంది. దీనిని శివనగరం అని కూడా అంటారు. ఈ శివలింగము సంవత్సరానికి ఒకసారే కనపడడం విశేషమైతే ఈ బావి నుండి నాగలోకమునకు దారియున్నది అనుట ఇంకనూ విశేషము. నాగపంచమి రోజున ఈ శివలింగము దర్శనము చేసుకున్నట్లు అయిన కాలసర్ప దోషము నుండి ఉపశమనం పొందుతారు అని నానుడి. ఈ బావి ఏడాది పొడవునా నీటిలో మునిగి పోతుంది మరియు నాగపాంచమి రోజున ఈ బావిలోని నీరు తొలగించడం ద్వారా శివలింగం దర్శనమిస్తుంది. ఈ నాగకుండంలో నాగులు ఉంటాయి అని ఇప్పటికీ ప్రజలు విశ్వసిస్తారు. నాగకుండ్ వద్దున్నీబావిని ధర్మశాస్త్రంలో కూడా వర్ణించారు. పతంజలి మహర్షి యొక్క చిత్తశుద్ధితో ఈ శివలింగము స్థాపించినట్లు ఈ కుండాన్ని నిర్మించినట్లు చెపుతారు. నాగపంచమి ముందు ఈ కుండంలోని నీటిని శుభ్రము చేసి ఆపై శివలింగానికి పూజలు చేస్తారు. నాగపంచమి తరువాత ఈ నాగకుండం మరలా నీటితో నిండిపోతుంది. ఈ నాగకుండము ద్వారా నాగలోకం వెళ్లడానికి ఒక మార్గము ఉందని నానుడి. నాగపంచమి రోజున ఉదయం నుండి సందర్శకుల వరుసలు ఉంటాయి. ఈ శివలింగ దర్శనమునకు ప్రజలు చాలా దూరము నుండి వస్తారు. నాగకుండము చూడటముతోనే కాలసర్ప యోగము నుండి స్వేచ్ఛ లభించుటే కాక జీవితంలో అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. నాగకుండం పరమేశ్వరునికి ప్రత్యేక నివాస స్థానము. భక్తులు ఈ ఆలయము దర్శించి శివుని పూజించిన వారికి ఏవిధమైన విష ప్రయోగము వలన మరణము సంభవించదని నమ్ముతారు. శివుడు ఢమరుకము మ్రోగించినప్పుడు చెడు వణుకుతుంది మరియు మంచి మేలుకొంటుంది. నాగపంచమి రోజున భక్తులు మరియు స్థానికులు అధిక శ్రద్ధతో శివుని కొలిచెదరు. చింతామణి గణపతి ఆలయం అభిజీత్ అను రాజునకు సంపద కలిగియున్నను వారసులు లేరు. వైశంపాయన మహర్షి సూచన ప్రకారం రాజదంపతులు దీర్ఘతపస్సు చేసి గణ అను కుమారుని పొందారు. తరువాత ఆతను గణరాజు అని పిలువబడ్డాడు. గణరాజు ధైర్యవంతుడు మరియు ప్రతిభావంతుడు కాని చాలా దూకుడు స్వభావం కలవాడు. గణరాజును కపిలమహర్షి వార్యాశ్రమాన్ని సందర్శించమని ఆహ్వానించాడు. కపిలమహర్షి అతిథి విధేయుడు. ఆయన తనవద్దకల చింతామణి అను విలువైన రత్నం సహాయంతో గణరాజుకు ఉత్తమమైన ఆహారం అందించగలిగాడు. గణరాజు ముగ్ధుడై రత్నాన్ని కోరుకున్నాడు. కపిలమహర్షి నిరాకరించడంతో రాజు రత్నాన్ని బలవంతంగా అతని నుండి తీసుకున్నాడు. దుర్గాదేవి కపిలమహర్షిని గణేశుని సహాయం కోరమని సలహా ఇచ్చింది. గణేశుడు కపిలమహర్షి ప్రార్థనకు సంతసించి కదంబ వృక్షం క్రింద గణరాజుతో యుద్ధంచేసి కపిలముని రత్నాన్ని తిరిగి మహర్షికి అందచేశాడు.
కాని కపిలమహర్షి చింతామణిపై కోరికను కోల్పోయి రత్నాన్ని గణేశుడికి సమర్పించాడు. కపిలమహర్షి చింతామణి రత్నాన్ని గణేశుని మెడలో కట్టాడు. అందువలన గణేశునికి చింతామణి గణపతి అని పేరువచ్చింది.
बहुत कैच कैच के यहाँ आ गया था मेरा बॉल।
अभी लग रहा हूँ ना, अभी वो वही रास्ते में है। बताओ, संध्या के 5 ही स्टेशन बचा है।